ఎన్నికలు మరో 53 రోజులే, 52 రోజులే, 51 రోజులే అంటూ ప్రతి సభలో tdp అధ్యక్షుడు chandrababu నాయుడు కౌంట్ డౌన్ చెబుతూ వస్తున్నా ఆ పార్టీలో సీట్ల సంగతి మాత్రం తెలవడం లేదు. ఏ నాయకుల్లోనూ ధీమా లేదు. సీట్ వస్తుందో రాదో, ప్రకటించే నాటికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుందో ఏమో అన్న భయం ఉంది. కొందరు ఈ టెన్షన్ తట్టుకోలేక హైడ్రామాకు వెనకాడడం లేదు. మాజీ ఎమ్మెల్యే బుద్దా వెంకన్న నెత్తుటితో రాజకీయం రక్తి కట్టించే పని చేశారు. తన టికెట్పై chandrababu నుంచి ఎలాంటి హామీ లేకపోవడం, అన్ని నియోజకవర్గాల్లోనూ ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే చేయిస్తున్న chandrababu బుద్దా వెంకన్న టికెట్ ఆశిస్తున్న చోటు మాత్రం సర్వే చేయించకపోవడంతో బుద్దా వెంకన్న పరోక్షంగా నిరసన తెలిపారు. vijayawadaలో chandrababu కటౌట్ ఏర్పాటు చేసి తన రక్తంతో అందులోని chandrababu పాదాలను ఎరుపెక్కించారు. అయితే తన రక్తాన్ని పెద్దగా నొప్పి లేకుండానే బయటకు తీయించుకున్నారు బుద్దా వెంకన్న. వైద్య సిబ్బందిని పిలిపించి ఒక బాటిల్లోకి రక్తాన్ని పట్టారు. పక్కనే ఉన్న గోడపై సిబిఎన్ జిందాబాద్, మీరే నా ప్రాణం అంటూ అదే బాటిల్లోని రక్తంతో బుద్దా వెంకన్న రాశారు. అనంతరం తన బాధేంటో మీడియా ముందు పంచుకున్నారు. కేశినేని నాని 2014, 2019లో తన టికెట్కు అడ్డం పడ్డారని ఆరోపించారు. ఈసారి సీటు గ్యారంటీగా ఇస్తానని ఇదివరకే chandrababu చెప్పారని, కానీ ఇప్పుడు మాత్రం 175 నియోజకవర్గాల్లోనూ ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే చేయిస్తూ ఇక్కడ ఒక్కచోట మాత్రమే ఆ పని చేయడం లేదన్నారు. తాను vijayawada వెస్ట్ గాని అనకాపల్లి పార్లమెంటు సీటు గాని ఆశిస్తున్నానని, అనకాపల్లిలో ఎవరెవరి పేర్లో వినిపిస్తున్నాయన్నారు. కాబట్టి vijayawada వెస్ట్ టికెట్ అయినా ఇవ్వాలని ఆయన కోరారు. vijayawadaలో tdp పోరాటానికి బ్రాండ్ అంబాసిడర్ గా తాను ఉన్నానన్నారు. chandrababu ఇంటి మీదకు జోగి రమేష్ వెళ్తే గంటపాటు పోరాడి అడ్డుకున్నానని చెప్పారు. అలాంటి తనకు టికెట్ ఎందుకు ఇవ్వరని ప్రశ్నించారు. తనకు ధనబలం లేదా, ధైర్యం లేదా, బలం లేదా, సర్వీస్ లేదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో సంకీర్ణం వచ్చే అవకాశం ఉందని, కాబట్టి నమ్మకమైన వ్యక్తులకే టికెట్ ఇచ్చి గెలిపించుకోవాల్సిన బాధ్యత chandrababuపై ఉందన్నారు. నమ్మకమైన వారికి టికెట్ ఇవ్వకపోతే గెలిచిన తర్వాత అటు ఇటు జంప్ చేస్తారని హెచ్చరించారు. ఏ విధంగా చెప్తే తన ఆవేదన chandrababuకు అర్థమవుతుందో ఆలోచించే చివరకు ఇలా రక్తంతో అభిషేకం చేశారని చెప్పుకున్నారు. ఇంతకంటే తన ప్రేమను చూపెట్టడానికి మార్గం ఏముందని ప్రశ్నించారు. అయితే బుద్ధా వెంకన్నకు టికెట్ ఇస్తే ఫలితం సానుకూలంగా ఉండదన్న ఉద్దేశంతోనే chandrababu బుద్ధాను స్కిప్ చేయాలనుకుంటున్నారన్న ప్రచారం ఉంది. దాంతోపాటు జనసేన కూడా vijayawada వెస్ట్ సీటుపై ఆసక్తిగా ఉంది. ఈ నేపథ్యంలోనే బుద్దా వెంకన్న కంగారు రోజు రోజుకు పెరిగిపోతుంది. గతంలో కేశినేని నాని వల్లనే టికెట్ రాలేదని బుద్దా వెంకన్న చెప్పారు. ఇప్పుడు టికెట్ రాకపోతే అలా చెప్పుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే నాని ఇప్పటికే వైసీపీలో చేరిపోయారు. గతంలోనూ నిజంగానే కేశినేని నాని అడ్డం పడ్డారా, లేక బుద్ధాకు టికెట్ ఇవ్వడం ఇష్టం లేక chandrababu కేశినేని నాని భుజాలపై నుంచి బుద్ధా సీటును కాల్చారా అన్నది ఇప్పుడు తేలుతుంది.